చేసి అనుసంధానం అయి ఉండటం కాదు జరిగేది.
హ్మ్.
ఎప్పుడు అనుసంధానమై ఉన్నాను అని జ్ఞాపకం పెట్టుకోవటమే చేయవలసింది.
హ్మ్.
అనుకొని అనుసంధానం పెట్టుకోవటం కాదు జరిగేది.
ఓకే. ఆ! జ్ఞప్తికి పెట్టుకొని ఉండాలంటారండి?
మనం జ్ఞప్తిలో పెట్టుకున్నా అనుసంధానమయ్యే ఉంటాము, జ్ఞప్తిలో పెట్టుకోకపోయినా కూడా అనుసంధానమయ్యే ఉంటాము.
హ్మ్. ఓకే. అంటే అది జరగాలంటే, అలా ఉండాలి అంటే ఏం చేయాలి గురుగారు? అంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల మనము ఆ పరిస్థితికి అలా అంటే ఏమంటారు లోన్ అవ్వడం వల్ల లోపల ఉన్న అంతరాత్మ నుంచి బయటికి విడవడం జరుగుతుంటుంది. అట్లా కాకుండా పరిస్థితుల ప్రభావం మన మీద ఉండకుండా మన లోపల అంతరం అలానే ఉండాలంటే ఏం చేయాలండి?
ఉండనివ్వండి, పరిస్థితులను ఉంటే ప్రభావం లేకుండా ఎట్లుంటది?
హ్మ్.
ఇది ఏది జరిగినా కూడా
హ్మ్.
సహజంగా జరుగుతూ ఉన్నది అని జ్ఞప్తి ఉంటే చాలు.
ఆ! కానీ ఆ తర
ఏదో జరగదా జరగని జరగనిది మీరు జరపటం అనేది జరగదు.
హ్మ్.
ఆ జరపవలసింది మీరు జరుపుకుంటా ఉండటం కూడా వీలు కాదు.
ఆ!
అది జరిగిపోతూ ఉంటుంది, మనం కూర్చు ఊరికే చూస్తూ ఉండాల్సిందే.
ఓకే. ఆ! అలానే ఉంటున్నానండి. కానీ ఎప్పటికీ ఉండలేకపోతున్నాను అట్లా. కొంతసేపు ఉండగలుగుతున్నాను.
ఉండగలిగినంతసేపు ఉండండి, ఉండలేనప్పుడు మానేయండి, తప్పే ఉంది.
ఆహా! కరెక్టే. మళ్ళీ ఆప్ ఆహ్, ఇప్పుడు మామూలుగా ఉండలేనప్పుడు ప్రవర్తించిన అరే అది ఇబ్బంది పెడుతుంది. అది నేను ఇలా కదా ఉండాల్సిందని జ్ఞప్తికొచ్చినప్పుడు మళ్ళీ అయ్యో! అలా ఉండిపోయానే, ఇలా ఉండాలనుకున్నాను కదా అనిపిస్తుంది.
అంతా అది ఎప్పుడు ఒకటిగానే ఉండాలని కాదు చెప్పిన వాళ్ళు చెప్పింది.
హ్మ్.
ఎప్పుడు ఉండాల్సినట్టు అప్పుడు ఆ విధంగా ఉండండి అనే చెప్పారు.
హ్మ్.
అది
ఆహ్, గు గురువుగారు ఇప్పుడు జ్ఞానాంబ ద ఆహ్, అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్లనే నేను మిమ్మల్ని గాని, బాబన్న గారి గురించి గాని, మీ గురించి గాని తెలుసుకోగలిగానా అండి?
లేదు, మిమ్మల్ని మీరు తెలుసుకోవటం కూడా ఆ అమ్మ అనుగ్రహమే,
ఆ!
ఇతరులను తెలుసుకోవటం కాదు.
ఆ!
నేను స్వప్నాన్ని అని తెలుసుకుంటుండేది కూడా ఆమె అనుగ్రహం వల్లనే.
ఆ!
అది
అంటే ఆ అనుగ్రహం మాకు లభిస్తుందంటారా అండి?
నేను స్వప్నాన్ని మీరు తెలుసుకుంటున్నారా,
ఆ!
అలాగే అనుగ్రహం లభించినట్లే కదా.
ఓకే.
ఆ, ఇంకా అంటే కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడగాలనుకున్నవి ముందు పేపర్ మీద పెట్టానండి. అంటే నా లోపల చాలా ఉన్నాయి, కానీ అది గజిబిజిగా ఉందన్నమాట. సో అది దాన్ని ఒక ఆర్డర్ వైజ్గా పెట్టుకున్నాను అనమాట మిమ్మల్ని అడగడానికి, అందుకని అడుగుతున్నాను. ఇంకొకటి గురువుగారు, ఆ, పాత వాసనలు అనేవి ఉన్నాయండి.
అలాగే అలాగే అలాగే
అవి నేను ఒక్కొక్క అంటే నాకు ఇష్టం లేదు ఒక్కొక్కసారి అవి నాకు రావడము. ఒక్కొక్కసారి ఏమో వాటితో నేను కలిసిపోయి అవి కావాలి అనుకోవడము.
మనకి ఇష్టం ఉంటే వచ్చి ఇష్టం లేకపోతే రాకుండా పోయేటివి వాసనలు కాదు.
ఆ,
అవి పాత వాసనలు కానీ కొత్త వాసనలు కానీ
ఆ,
అవి వస్తూ ఉంటాయి.
ఉమ్,
అవి మనల్ని టచ్ చేయవు,
ఉమ్,
టచ్ చేసినట్లు ఉంటాయి.
ఉమ్,
అవి ఆకాశంలో మబ్బులు వస్తూ ఉన్నట్టు పోతూ ఉన్నట్టు వస్తూ ఉంటాయి.
ఉమ్.
ఆకాశానికి దానికి సంబంధం లేదు.
కానీ వాటి వల్ల అంటే వాటితో ఉండడం వల్ల వచ్చే ఆ అనుభూతి ఆ మాత్రం అనుభవిస్తున్నాం అనిపిస్తుందండి. అంటే అది కూడా భ్రమనేనా?
అనుభవించాలి కదా వాసనలు.
ఆ,
ఎప్పుడు ఏ వాసనలు వస్తే అనుభూతిని అనుభవించాలి.
ఆ, ఆ. అయితే అనుభవిస్తుంటే అంటే ఇలా కాదు కదా నేను ఉండేది, మరి ఇది కాదు కదా నాది అని మళ్ళీ అనిపించి మళ్ళీ బాధ కలుగుతుందండి.
కాదు కదా అది, కాని దాన్ని కాదు కదా అని అనుకోవాల్సిన పని కూడా లేదు.
ఉమ్,
మీరు అవునన్నా కూడా కానీ ఎట్లవుతుంది, అవును ఎట్లవుతుంది,
ఉమ్. నేను అవునన్నా కానీ కానిది ఎట్లా అవుతుంది అంటారా గురుగారు? ఉమ్, ఉమ్, ఉమ్.
అంతే కదా.
ఇంకా ఇప్పుడు మేమున్న వాతావరణంలో ఇమడలేకపోతున్నామండి. చాలా ఇబ్బందిగా ఉంది మాకు, మా పిల్లలకి. అది మా పుట్టిల్లు అయినా కానీ. సో మాకు నచ్చినట్టుగా మేము మా ఇంట్లో చేయమంటారా లేదు, ఇదంతా దైవ చిత్తం, ఈ కర్మ అనుభవించేది ఉన్నది, ఈ ప్రారబ్ధం ఎందుకే అనుభవించాలని అనుభవించమని అలా అనుభవించాలా?
అనుభవించండి. అట్లా అనుకుంటే సమస్య లేదు. ఎక్కడ ఏ పరిస్థితులు ఎట్లున్నా కూడా ఈ ప్రారంధము అని అంటే అక్కడికి అవి అవి ఫెయిల్ అవుతాయి, మీరు కాదు.
ఉమ్, ఉమ్,
అది
ఉమ్. అదే అది కర్మను అని అనుభవించుకుంటూ ఉండాలి, లేదు మేము ఇందులోంచి బయటపడాలి, మేము మాకు నచ్చినట్టుగా మేము బతకాలనుకొని ఫైట్ చేయమని చేయాలా?
అది ఒకరు చెప్తే జరిగేది కాదమ్మా. ఏది జరగవలసి ఉంటే అదే జరుగుతుంది.
ఏది జరగవలసిందంటే అదే జరుగుతుంది.
ఆ ఒకరిని సలహా అడిగి వాళ్ళు చెప్తే మారదు.
ఉమ్, ఓకే. అంటే ఆ ఏది జరగవలసిందంటే అది ని- మేము అనుభవించడానికి ఏదైతే ఉందో అదే అంటారు కదా గురూజీ, గురువుగారు.
అదే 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 ఇంకేం లేదు.
ఆహా. సో అంటే ఊరక ఉండడమే అంతే, ఇంకా ఏమి అంటే వచ్చిన పరిస్థితుల్ని అవ్ అది వచ్చేది ఉంది కాబట్టి వచ్చిందని ఊరక ఉండడం, ఎలాంటి రియాక్షన్స్ ఇవ్వకుండా ఉండాలని.
అది ఇంకేం లేదు.
కానీ సహనంతో ఉంటూ ఉంటే ఈ మీ అంటే మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఇంకా ఎక్కువ అవుతున్నాయేమో, ఈ సహనం మాకు ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడుతుందేమో అని అనిపిస్తుందండి.
అట్టెందుకు అనిపించటం, అట్టెందుకు అనుకోవటం, ఎక్కువ తక్కువ కావచ్చు కదా.
హ్మ్. తక్కువ వచ్చు అంటారు. అంటే వేచి ఉండాలంటారు.
అంతే.
హ్మ్. ఓకే. అడిగాను ఇంకా.
అది ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పింది.
ఆ!
ఎక్స్పెక్టేషన్ వద్దు, యాక్సెప్టేషన్ ఉంటే లైఫ్ లో చాలు.
ఆ, అయితే ఎక్స్పెక్టేషన్స్ అయితే ఏం చేయట్లేదు గురుగారు ప్రస్తుతానికైతే. కానీ ఉన్న పరిస్థితుల్లో మామూలుగా అసలు ఆ సిచ్యువేషన్స్లో ఏమీ జరగకూడదు, కానీ ఏం లేని దానికి కూడా కాడ కూడా ఒక ఇబ్బంది అనేది ఉత్పన్నమవుతుంది. అది అది మా బాధ.
అట్లేమి అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఓకే. ఆ, ఇంకా మీరేమైనా చెప్పాలనుకుంటే చెప్పండి గురుగారు.
ఏం
ఉమ్,
ఏమీ అవసరం లేదులేమ్మా, సహజంగానే జరుగుతూ ఉంది.
ఉమ్,
ఏమీ జరగరాని ఏమీ జరగటం లేదు.
ఉమ్,
జరగవలసిందే ఆగటం లేదు.
ఉమ్,
అది
ఉమ్. సరేనండి, అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటానండి ఇట్లనే.
ఎప్పుడైనా మాట్లాడండి అమ్మా, తప్పు లేదు.
ఆ, అదే అంటే ఏం లేదు గురుగారు, మాకు నచ్చినట్టుగా మేము స్వతంత్రంగా జీవించడానికి హక్కు లేదా అనిపిస్తుంది అప్పుడప్పుడు.
ఎందుకు లేదు?
ఉమ్,
అట్లా ఉండగలిగితే ఉండొచ్చు, దానికి ఎవరి అనుమతి అవసరం లేదు.
ఉమ్, ఆ, కానీ ఇప్పుడు మరి
అట్లా ఉండే అవకాశం లేదు అన్నప్పుడు మామూలుగా ఉన్నట్లే ఉండాలి అంతే.
ఆ, అవకాశం లేదన్నప్పుడు మామూలుగా ఉన్నట్టే ఉండాలన్న, కానీ అలా ఉంటుంటే ఉక్కిరి బిక్కిరి అవుతున్నామండి, అది బాధ. అ- అంటే ఫైట్ చేయాలి. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా బతకాలి అంటే ఫైట్ చేయాలి, లేదు అంటే ఆ,
చెయ్యండి, ఫైట్ చేసే శక్తి ఓపిక ఉంటే చెయ్యండి, లేనప్పుడు దీన్ని యాక్సెప్ట్ చేస్తూ గడిపేయండి కాలం.
ఉమ్, సరేనండి, ఉమ్, ఉంటానండి.
అలాగే
ఉమ్, ఆ.
అలాగే.